నన్ను చూస్తున్న మీ అందరికి నమస్కారం అండి. మీరు లాస్ట్ వీడియో చూసారు కదా, 6 మంత్ తర్వాత మన తోటని చూపించాను. దాంట్లో అప్పుడే అరటి గెలలు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 50-60 గెలలు అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా ఈ మంత్ ఎండింగ్లో అయితే మొత్తం ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడైతే నాలుగోసారి మొదల మందు అయితే వేపిస్తున్నాము. కరెక్ట్గా 6 నెలల 10 రోజులు అయింది. ఇప్పుడైతే నాలుగోసారి మందు అయితే వేపిస్తున్నాము. మేము ఏమేమి వేపిస్తున్నాము, ఎంతెంత వేపిస్తున్నాము అంతా కూడా వీడియోలో చెప్తాను. అలానే ఒకసారి మీరు డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే దాంట్లో నేను మెజర్మెంట్స్ అంతా కూడా క్లియర్గా పెడతాను అనమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ హస్తానికి హస్తానికి గ్యాప్లు చూసారు ఎంత ఉందో. ఇలా గ్యాప్ వస్తే బాగా ఊరుద్ది అనమాట, బాగా వస్తాయి. చూడండి ఎలా వస్తున్నాయో. నాలుగోసారి మొదల మందు అయితే వచ్చింది. ఈసారి దగ్గర దగ్గర ఒక 70 బస్తాల వరకు వేపిస్తున్నాము.
ವೈಟ್ ಐದು ಅನ್ಸುತ್ತೆ.
మొత్తం మన వాటర్ సాల్యుబుల్స్ అన్నింటితో కలిపి 69 బస్తాలు అయితే వచ్చినాయి. నాలుగోసారి మందేస్తున్నాం కదా, ఇప్పుడు చెప్తాను చూడండి. అమోనియం 4 బస్తాలు, అంటే ఇవి 3000 మొక్కకు చెప్తున్నాను. అమోనియం 4 బస్తాలు, పొటాష్ 4 బస్తాలు, సూపర్ 4 బస్తాలు,
ಅಲ್ವಾ?
ఇవి యూరియా 2 బస్తాలు.
ಸುರ್ದಿಲ್ಲ.
అలానే ఇక్కడ మెగ్నీషియం ఉంది. ఇది 25 కేజీల బస్తాలు. ఒక ట్రిప్కి 2.5 బస్తాలు వేస్తున్నాం, అంటే 50 ఆల్మోస్ట్ ఒక 60 కేజీస్ అట్లా. ఇది మెగ్నీషియం సల్ఫేట్. ఇవి 25 కేజీల బస్తాలు, 2.5 వేస్తున్నాం. ఇది యూరియా.
ಇದೊಂದು.
ఇది మెగ్నీషియం సల్ఫేట్. ఇది చూస్తే ఎలా ఉంటుందంటే మనకి టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదా, సేమ్ దానిలానే ఉంటుంది.
ఇప్పుడు అన్నీ పోసారు కదా, మిగిలినవి కూడా పోసి మొత్తం అన్ని లేయర్స్ లేయర్స్ కింద వేసి అప్పుడు మిక్స్ చేస్తారు. ఒకసారి వేసారు కదా, మళ్ళీ అన్నీ అలాగే మళ్ళీ లేయర్స్ లేయర్స్ కింద వేసుకుని ఒక దాని తర్వాత ఒకటి వేసుకుని ఇలా కలుపుకుంటే ఏంటంటే మొత్తం అంతా బాగా మిక్స్ అవుద్ది. మెగ్నీషియము 25 కేజీలది 2.5 బస్తాలు వేసాం, అంటే 50 ఒక 60 కేజీలు అట్లా వేసాము. చూడండి, చాలా వరకు బయటకు వచ్చేసింది ఇది. 10 హస్తాలు, 11 హస్తాలు, 12 హస్తాలు అలా వేస్తున్నాయి. ఇంకా ఈ టైంలో దోమలు అయితే స్టార్ట్ అవుతాయి. తేనెటీగల సౌండ్ వస్తుంది కదా, అలా వస్తున్నాయి దోమల సౌండ్లు అయితే గుయ్యి అని. చూడండి, దగ్గర దగ్గర 100 మొక్కల వరకు నేను చూస్తుంటా, ఒక 100 మొక్కల వరకు వచ్చేసినాయి. ఇంకా స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ మంత్ నుంచి ఇంకా ఈ మంత్ ఎండింగ్కి ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ దానికి ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని పళ్ళు ఉన్నాయో చూడండి. ఈ గెల ఆల్మోస్ట్ అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది కదా, ఇంకా అక్కడి నుంచి రాదు. ఇంకా ఈ పువ్వు అయితే పీకేసాను. ఇవి కోసుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే గెల మొత్తం మనకు బయటకు వేసేసిన తర్వాత ఇంక ఇది వేస్ట్, అది కోసుకుని పడేయాలి. సో ఇక్కడైతే గోతులు తీసి మళ్ళీ గోతులు వేసి మూసేస్తున్నారు. ఇంకా డ్రిప్ లైన్ అయితే అలా వస్తుంది కదా, ఇంకా అలా కరిగిపోద్ది అనమాట.
అది
ఇలా అయితే గోతులు వేసి గోతులు మూసేయాలి.
లాస్ట్ వీడియోలో నేనైతే ఇక్కడ ఒక గెల చూపించాను, ఫస్ట్ గెలని. యాక్చువల్లీ అది ఫస్ట్ కాదండి, లోపలికి వెళ్ళి చూస్తే ఇంకొక గెల ఉంది, అది దీనికన్నా ముందు వచ్చింది. ఇవి మొత్తం ఎన్ని హస్తాలు వచ్చినాయో చూపిస్తాను బయటికి. 1, 2, 3, 4, 5, 6, 7, ఇది దగ్గర దగ్గర 11 హస్తాలు బయటకు వచ్చినాయి. ఆ గ్యాప్ కూడా చూసారా, అలా గ్యాప్ వస్తే బాగా వస్తాయి అన్నమాట. సో హస్తానికి హస్తానికి గ్యాప్ ఉండాలి. గ్యాప్ ఉంటే ఏంటంటే కాయ బాగా ఊరి తూకాలు బాగా వస్తాయి. ప్రస్తుతానికైతే అన్నీ ఇలాగే ఉన్నాయి, గ్యాప్ అయితే బాగా వచ్చింది. మీకు దోమలు కనబడుతున్నాయి అసలు. ఇంక ఈ టైంలో స్టార్ట్ అయిపోతాయి, ఫుల్గా ఉంటాయి దోమలు. అవి కొడితే మాత్రం బొబ్బలు వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, 10 హస్తాలు అయితే వచ్చినాయి. ఇది అండ్ అది కూడా 10 హస్తాలే. అక్కడక్కడ 12, 11 కూడా ఉన్నాయి. ఏంటంటే మెయిన్ కొంచెం గ్యాప్ వస్తే బాగా వస్తాయి అన్నమాట. చూడండి.